నమస్తే, నేను మీ నాగేంద్ర, రాష్ట్ర కార్యదర్శి, కడప జిల్లా. కోనసీమ అల్లర్లు కార్చిచ్చు కేవలం ycp పార్టీ సలహాదారులు, ముసుగులో ఉన్నటువంటి కుట్రదారులు వీళ్ళందరూ రచించి ఇంకా కోనసీమలో మనకేం పని లేదు, మనల్ని ఎవరూ పట్టించుకునేవాడు లేడు అని చెప్పి అక్కడ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్, కులాలకు అతీతంగా జనసేన పార్టీకి pawan kalyan గారికి పెరుగుతున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక ఇలా ఒక కులాల మధ్య కార్చిచ్చు పెట్టి దళితులు కాపులు మధ్య అక్కడ ఒక కుంపటి రాజేసి దాని మధ్యలో చలిగాచుకుని లబ్ధి పొందాలనుకునేటటువంటి ycp పార్టీ నాయకుల యొక్క కుట్రలో భాగమే ఇది. సొంత ఇంటికి నిప్పు పెట్టుకునేటటువంటి కుట్ర ఇది. ఇది ఎప్పుడో పాత సినిమాలో టైపు, మీరు ఇంకా మార్చండి, కొత్తగా ట్రై చేసుకోండి. ఎందుకంటే మేము కాపులుగా దళితులుగా విడిపోయే రోజుల్లో లేము. మేము pawan kalyan గారి అనుచరులుగా, సగర్వ జన సైనికులుగా అన్ని కులాలను కలిపి, అంటే మా యొక్క మొదటి సిద్ధాంతమే మా నాయకుడిది కులాలను కలిపే ఆలోచన విధానం. ఆ విధంగా మేము ముందుకెళ్తున్నాం. మీరు అంబేద్కర్ గారి పేరు చెప్పి, మహనీయుడి గారి పేరు చెప్పి, అంబేద్కర్ యొక్క పేరుతో మమ్మల్ని కులాల పరంగా కుంపటి రాజేసి విడదీయాలనుకుంటే మీ మూర్ఖత్వాన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. మీకు నిజంగా అంబేద్కర్ గారి మీద మీకు ఏమాత్రం రాజ్యాంగ నిర్మాత అయినటువంటి ఆ మహనీయుని మీద ఉంటే మీరు ఏ రోజు అంబేద్కర్ గారికి గౌరవం ఇచ్చారండి? మీరైనటువంటి గెలిచిన 6 నెలల లోపల 125 అడుగుల విగ్రహం అంట ఎక్కడుంది? మరి ఎందుకు ఇలా కులాల కుంపటి రాజేస్తున్నారు? ఇప్పుడు దళితులు, కాపులు, శెట్టి బలిజలు అంటే అన్ని రకాల బీసీలు అందరూ కలిసి ఒక సగర్వమైన నీతి నిజాయితీ కలిగిన నాయకుడు వెంట నిలబడదాం అంటూనే మీరు ఇటువంటి కుట్రలు స్టార్ట్ చేస్తున్నారే. మీకు నిజంగా ప్రేమ ఉంటే పులివెందులో ఒక జిల్లా చేయండి, కడప జిల్లాలో. మేము కడప జిల్లా వాసులుగా అడుగుతున్నాం, ఆ జిల్లాకు అంబేద్కర్ పేరు పెట్టండి. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే అంబేద్కర్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టండి. లేదు, కేవలం మీ ఓట్ల లబ్ధి కోసం ఇక్కడ కులాలను విడగొట్టడానికి పచ్చని, అంటే మా నాయకుడు ఎప్పుడో చెప్పేవాడు, కాసింత మమకారం అంటే దాంట్లో అన్ని పాళ్ళు వెటకారం తప్ప ఏమీ తెలియని స్వచ్ఛమైన మనుషులు కోనసీమ బిడ్డలు అంటే అక్కడిని మీరు ఒక్క ఛాన్స్ అని ఓటేస్తే మీకు 100% రాయలసీమ ఫ్యాక్షన్ దిగుమతి అవుతుంది అని చెప్పి చెబితే ఆ రోజు అమాయకమైన ప్రజలు వినలేదు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే ఇచ్చి చూద్దామన్నారు. ఏం జరిగిందండి? ఇప్పటికైనా నేను అడుగుతున్నాను, అక్కడ ఉన్నటువంటి అన్ని రకాల అన్ని సామాజిక వర్గాల ప్రజలను janasena party తరఫున చేతులు జోడించి ఇది ఇంతటితో ఆగదు, ఈ కుట్ర ఇంతటితో ఆపరు, దీన్ని మళ్ళీ కొత్త కోణంలో వేరే విధంగా ఎలా చేయాలి, శెట్టి బలిజలకు ఏ విధంగా చెప్పాలి, లేదంటే ఇంకో కమ్యూనిటీకి ఏ విధంగా చేయాలి అని చెప్పి వాళ్ళు నిరంతరం వాళ్ళ కుట్ర కోణాన్ని రచిస్తూనే ఉంటారు. దయచేసి దీని బుట్టలో పడవద్దండి, అందరూ ధైర్యంగా ఉండే. అట్ the same time అధికార పార్టీకి కూడా మేము ఒకటే అడుగుతున్నాము, మీరు ఈ కుట్ర కోణంలో భాగం లేనటువంటి ఏ కులస్తులనైనా, అది కాపులు కావచ్చు, దళితులు కావచ్చు, అమాయకమైన శెట్టి బలిజలు కావచ్చు, వీళ్ళందరిలో ఎవరినైనా సరే మీరు ఈ కేసుకు సంబంధం వాళ్ళను లేని వాళ్ళను మీరే ఇరికించి మళ్ళీ మీరే బయటికి తెచ్చినట్టు డ్రామాలాడి ఇవన్నీ చేస్తే ప్రతి అమాయకపు ప్రజల వెనక janasena party, pawan kalyan గారు మరియు జన సైనికులందరూ వాళ్ళకు మద్దతుగా ఉంటామని చెప్పి నిరంతరం వారి కోసం పోరాడుతూనే ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. కానీ ఇప్పుడు మీకు ఒక వాస్తవం అంటే, దావోస్కి వెళ్ళిన ముఖ్యమంత్రి గారు ఇంత జరుగుతూ ఉంటే కనీసం దీన్ని ఖండించలేని పరిస్థితి. ఏం జరిగిందండి దావోస్లో? ప్రజలను మోసం చేయడం, మభ్యపెట్టడం తప్ప ఎక్కడైనా మీరు ఒక ప్రతిష్టాత్మకమైన ఒక పెట్టుబడి లేదా ఒక తీసుకొచ్చారా? అదే అదాని, అదే కేటీఆర్, అదే హెటిరో, మీరు ఎప్పుడూ వద్దని కొట్లాడినటువంటి గ్రీన్కో, గ్రీన్ ఎనర్జీ ఈరోజు గొప్పగా సంకల్ప ఉద్యమం మేము ఐదు తెచ్చామన్నారు. దాని బదులు పక్కనున్న తమిళనాడుకి వెళ్ళినా మనం స్టాలిన్ పోయి నమస్తే పెట్టిన 4 బనియన్లు, 4 జట్టీల కంపెనీలు వచ్చి 40 మందికి ఉపాధి కలిగేది. ఇవన్నీ మీరు మసిపూసి మారేడికాయ చేసి మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పడానికి తప్ప మరి ఎందుకు ఇక్కడ పనికిరాదు అని చెప్పి తెలియజేసుకుంటూ, మళ్ళా కామన్ సెన్స్కు మరి సెన్స్ ఆఫ్ హ్యూమర్కు తేడా తెలియనటువంటి సభాపతి, కామన్ సెన్స్కు సెన్స్ ఆఫ్ హ్యూమర్కు తేడా తెలియని ఆయన ఒక గట్టిగా ప్రగల్భాలు బలికి ఇది తప్పు అంటున్నాడు. ఎవరిని ఖండిస్తున్నారు మీరు? ఎవరిని ఖండిస్తున్నారు అని చెప్పి తెలియజేస్తున్నాం. అంటే మీరు మీ పార్టీ వాళ్ళనే మీరు ఖండిస్తే మాకు సంతోషం. తర్వాత గడప గడపకు కాదు కదా, మా వీధికి కాదు, మా ఊరికి కాదు, మా నియోజకవర్గానికి కూడా రానివని ఎమ్మెల్యేలు తరిమి కొడుతున్నారు ప్రజలు. ఇంక ఇలా వెళ్ళకూడదు అని చెప్పి బస్సు నిండుకు ఎక్కి మంత్రులు వస్తున్నారు. కొన్ని వందల వేల బస్సులతో తోలి ఒక చోట గుమ్మికూడిన కనీసం వాళ్ళు ప్రసంగం స్టార్ట్ చేస్తుంగానే వీళ్ళ పరిస్థితి ఇది అని చెప్పి వెళ్ళిపోతున్నారు తండోపు తండాలుగా తోసుకొని. జనం ఉండడం లేదు. అంటే మీ యొక్క నిజాయితీ, చిత్తశుద్ధి ఎక్కడ లేదు. దౌర్జన్యం, దాష్టీకం, ఎక్కడ పడితే అక్కడ పేదల భూములను లాక్కోవడం, ఇసుక దందా, మొత్తం దందాలు అయిపోయింది. ఎక్కడ పట్టినా కమిషన్లు, లిక్కర్ దందా, వీటన్నిటిని అటకాయించి మనం బయటికి రావాలి అంటే మనం డైవర్ట్ పాలిటిషియన్స్ చేయాలి, ఏదో ఒకటి చేయాలి. ఎక్కడ వీళ్ళకు యూనిటీగా బయలుదేరిందని చెప్పి ఇటువంటి కుట్రలో భాగమే ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. మళ్ళీ ఒకసారి ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం, మీకు చిత్తశుద్ధి ఉంటే అంబేద్కర్ గారి మీద 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం ఏమైంది? మాకు చిత్తశుద్ధి ఉంది, మాటలు చెప్పలేదు మేము. మా నాయకుడు pawan kalyan గారు దామోదరం సంజీవయ్య అనే ఒక మంచి దళిత నాయకుడిని, అంటే మీరు మరుగున పడిన నాయకుడిని కర్నూలు జిల్లాకు పేరు పెట్టమని అడిగారు. మరి మీరు ఎందుకు నిమ్మకు నీరెత్తినట్లున్నారు?
అదే వ్యక్తికి కోటి రూపాయలు మా నాయకుడు సొంత ఖర్చును పెట్టి ఈరోజు ఆయన యొక్క ఒక జీవిత చరిత్రను, అంటే ఆయన ఇంటి పరిసరాలను రేపు భావితరాలు కూడా దళితులైతేనేమి, కాపులైతేనేమి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ అందరికీ ఒక ఆదర్శవంతమైన నాయకుడిగా నిలబెట్టేందుకు మా నాయకుడు చూస్తున్నాడు. మరి మీరేం చేస్తున్నారు? కులాల కుంపటి రాగిల్చి దాంట్లో మనకు ఎంత శాతం ఓట్లు వస్తాయని చూస్తున్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ముఖ్యంగా అమలాపురంలో జరిగిన ఆ మంటలు, ఆ కార్చిచ్చు కోనసీమకు ycp పార్టీలో ఉన్నటువంటి సలహాదారులు అనేటటువంటి కుట్రదారులు చేసినటువంటి కుట్ర, దీన్ని మనం ఛేదించేటప్పటికి వివిధ రకాల రూపాల్లో వస్తారు. దయచేసి మనం ఏ రూపంలో వచ్చినా, వాళ్ళ కుట్ర ఏ రూపంలో వచ్చినా ఛేదించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాము. జై జనసేన, జై pawan kalyan. pawan kalyan గారి నాయకత్వం వర్ధిల్లాలి.